Where you I will be.
Hi అండి అందరికీ. పునుగులు చేస్తున్నానండి. అప్పటికప్పుడు చేసుకోవచ్చు అనమాట. మినపగుళ్ళు అయితే 4 గంటల సేపు నానబెట్టి ఇలాగ రెడీ పెట్టానండి. మినపగుళ్ళు చక్కగా నానిపోయాయి. 4 గంటల సేపు నానబెట్టాను. అందులోకి ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకొని సన్నగా కట్ చేశాను. అలాగే 4 పచ్చిమిర్చి అనమాట సన్నగా కట్ చేశాను. అలాగే ఆ చిన్న అల్లం ముక్క తీసుకొని కట్ చేశాను. అలాగే ఇందులో జీలకర్ర కూడా వేసుకోవాలండి, బాగుంటాయి అన్నమాట టేస్టు. కొంచెం జీలకర్ర కూడా రెడీ చేసి ఇక్కడ పెట్టాను. ఇప్పుడు చిన్న మిక్సీ జార్లో మినపగుళ్ళు అనేవి వేస్తున్నానండి. ఇవి మరీ పలచగా కాకుండా ఎక్కువ వాటర్ వేసుకోకుండా లైట్గా కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టి తీసుకొస్తాను. ఎక్కువ వాటర్ వేసాము అంటే పలచగా అవుతుంది కదా, మళ్ళీ ఇంకా బియ్య పిండి కానీ ఏదైనా ఎక్కువ కలపాల్సి వస్తుంది అనమాట. అందుకని ఎక్కువ కలపకుండా ఉండటం కోసం ఇలాగ వడపిండిలాగా చేసి తీసుకొచ్చాను. తెలుసు కదా మీకు వడాలు చేసుకునేటప్పుడు ఎలా మనం పిండి చేసుకుంటామో. మరీ అంత గట్టిగా అవసరం లేదు, కొంచెం వాటర్గా ఉన్నా పర్వాలేదు. 2 స్పూన్లంతా బియ్య పిండి వేసానండి. అలాగే అందులో జీలకర్ర కూడా యాడ్ చేస్తున్నాను. ఇంకా ఈ ఆనియన్స్, మిర్చి, అల్లం ముక్కలు అన్నీ ఇందులో యాడ్ చేసుకొని కలిపేసుకోవాలి. అలాగే ఇందులో ఉప్పు కూడా వేసుకోవాలండి. ఉప్పు వేయలేదు నేను ఇంకా. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి కరెక్ట్గా సరిపోయిందండి ఉప్పు. అర స్పూన్ కంటే కొంచెం తక్కువే వేసాను, సరిపోయిందనమాట. అంటే మీ టేస్ట్ ఎలా చేసుకుంటే ఎలా తింటే అలా వేసుకోవచ్చులేండి, అదేముంది. కానీ నా చేతి నిండా పిండి ఉంది ఏంటి అలా అనుకోకండి. ఎవరికైనా దోశలు అలాగా చేసిస్తున్నానండి. ఇంట్లో ఉన్నా కూడా ఖాళీగా ఏమీ ఉండట్లేదు. ఎవరైనా ఆర్డర్ చెప్తే చేసిస్తున్నాను అనమాట. ఇదిగోనండి పిండి అంతా ఇలాగా కలిపేశాను. ఇంకేం లేదండి, పిండి రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ మీద ఆయిల్ అయితే పెట్టేస్తున్నానండి. ఈలోపు ఆయిల్ కూడా రెడీ అవుతుందన్నమాట. ఇనుప బాండినే వాడుతున్నానండి. ఏదైనా స్టీల్ బాండి అలాగా ఇలాగా ఆయిల్తో చేసామనుకోండి నల్లగా అవుతాయన్నమాట. ఇదిగోనండి కొంచెం చట్నీ రెడీ చేస్తున్నాను. చిన్న కొబ్బరి ముక్క వేసాను, సన్నగా కట్ చేశాను అనమాట ఇవి. అందులోనే 4 పచ్చిమిర్చి కూడా వేసేసి ఒక కప్పు పుట్నాలు వేస్తున్నానండి. మిర్చి ఫ్రై చేసి పక్కకు పెట్టుకున్నాను అనమాట. అంటే చట్నీ చాలాసార్లు మీకు తెలుసు కదా అని నేను ఎక్కువ చూపించలేదు. పుట్నాలు అందులోనే అలాగే కొంచెం ఉప్పు కూడా వేసేసి మిక్సీ పట్టేస్తానండి. ఈలోపు మనకి ఆయిల్ కూడా రెడీ అయిపోతుంది. కొంచెం ఆయిల్లో వేసి చూస్తాను.
ఆయిల్ రెడీ అయిందండి. ఇలా వస్తే రెడీ అయినట్టేనండి. ఎక్కువ ఆయిల్ పీల్చదనమాట. ఎక్కువ ఆయిల్ పీల్చకుండా ఉండాలంటే ఈ విధంగా, అంటే వేడి ఈ విధంగా ఉండాలండి. మరీ చల్లగా ఉందనుకోండి, వేసేసామంటే అందులో పునుగులు ఆయిల్ అంతా లాగేస్తాయి. తినేటప్పుడు కూడా అవి టేస్ట్గా ఉండవండి. ఎప్పుడైనా ఆయిల్ తక్కువ ఉన్నప్పుడే టేస్ట్ బాగుంటాయి అన్నమాట. ఇంకా పునుగులు అయితే రెడీ చేసేస్తున్నానండి. ఇలాగ టిఫిన్కైనా చేసుకోవచ్చు, లేదంటే ఈవినింగు ఏదైనా తినాలనిపించినప్పుడు కానీ అలా చేసుకోవచ్చండి ఇవి. లేదంటే ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు అప్పుడప్పుడు కావాలన్నా కూడా చేసుకోవచ్చు. పునుగులన్నీ ఇలాగా యాడ్ చేసేస్తానండి. కొంచెం పెద్దయ్యే వేస్తున్నానండి, మరీ చిన్న అయితే ఇట్లా చిట్టి పునుగులు అంటారు కదా, అలా వేయలేదండి. కొంచెం పెద్దయ్యే వేసాను అనమాట. ఆయిల్లో అన్నీ ఇలా వేసుకొని ఒకసారి ఇవన్నీ తీసేసి పక్కన పెట్టుకుంటే మళ్ళీ ఇంకొంచెం పిండి ఉంది కదా, అది కూడా ఇందులో యాడ్ చేసేస్తాను. ఫస్ట్ ఒకటి ఫ్రై అయిపోయిందండి, అది తీసేస్తాను పక్కకి. ఇదిగో ఇలా ఫ్రై అయిపోయింది అనమాట. ఫస్ట్ ఏదైతే నేను యాడ్ చేసానో అది. ఇంక ఇవన్నీ కూడా తీసేసి ఆ చిల్లుల బౌల్లో వేసి పక్కకు పెడతాను. ఫుల్ ఎండలండి, స్టవ్ దగ్గర పని చేయాలంటే అస్సలు చేయలేకపోతున్నాం అనమాట. కాసేపు స్టవ్ దగ్గర ఉన్నామంటే అమ్మో అనిపిస్తుంది. <laughs> ఇదిగోనండి అన్నీ తీసి పక్కన పెట్టేసా. ఇప్పుడేమో మళ్ళీ ఇంకొంచెం పిండి ఉంది కదండి, అది కూడా పునుగుల్లాగా ఇందులో వేసేసుకుందాము. వేసేసి అవి ఇవి కలిపి ఫ్రై చేసేస్తానండి. అయిపోతాయి పునుగులు, రెడీ అయిపోయినట్టే. తొందరగా అయిపోతుందన్నమాట. ఎక్కువ శ్రమ ఏమీ పడక్కర్లేదు. ముందు రోజు పిండి రెడీ చేయడం అలా ఏం లేదు కదండి. అప్పటికప్పుడు చుట్టాలు వచ్చినప్పుడు కూడా చక్కగా చేసుకోవచ్చు ఇవి. ఏదైనా మీకు అంటే ఒక్కొక్కసారి స్నాక్స్ పిల్లలు అడుగుతూ ఉంటారు కదా, అలా కూడా తొందరగా చేసి ఇచ్చేయచ్చు అనమాట. ఆయిల్ ఫుడ్ తినకూడదు అలాగా అనుకుంటాము, కరెక్టేనండి. బయట ఆయిల్ ఫుడ్ తినే కంటే ఇది చాలా నయం అండి ఇంట్లో. ఎందుకంటే కొంచెం మనం మంచి ఆయిల్ వాడతాము, ఫస్ట్ టైమే పోస్తాం కదా బాండీలో. మామూలుగా బయట అంటే ఇంకా ఆయిల్లోనే రోజు చేస్తూ ఉంటారు కాబట్టి అది కొంచెం ఇబ్బందే. కానీ మనం ఇలా ఎప్పుడైనా ఒకసారి అయితే చేసుకోవచ్చండి. ప్రతిరోజు అయితే ఆయిల్ ఫుడ్ చేసుకోం కదండి ఇంట్లో, తినకూడదు కూడా. ఎందుకంటే ఈ ఎండాకాలం కూడా ఎందుకో ఆయిల్ ఫుడ్ తినాలని కూడా అనిపించట్లేదండి. ఏదైనా ఇడ్లీ అలాగా తిందామా అనిపిస్తుంది. కానీ ఏదైనా ఆయిల్ చూస్తే మాత్రం కర్రీస్లో అయినా సరే ఆయిల్ ఎక్కువ ఉంటే అస్సలు తినబుద్ధి అవ్వట్లేదు అనమాట. తిన్నా కూడా మనకి ఏదో ఇబ్బందిగా ఉన్నట్టుగా అనిపిస్తుందండి ఎండాకాలం తిన్నప్పుడు కూడా ఆయిల్ ఫుడ్డు. ఇలాగ ఎప్పుడైనా పిల్లలు అడిగినప్పుడు చక్కగా చేసి ఇవ్వచ్చండి. అందుకే నేను చూపిస్తున్నాను. మళ్ళీ మీరు అంటారు ఆంటీ ఆయిల్ ఫుడ్ తినకూడదు కదా అని. కరెక్టే, తినకూడదు. కానీ ఎప్పుడో ఒకసారి అయితే తినకుండానే ఉంటున్నామా అండి మనం? ఎప్పుడో ఒకసారి తింటాం కదా. ప్రతిరోజు తింటే అది ఒంటి మీద ప్రభావాన్ని చూపిస్తుంది. ఎప్పుడో ఒకసారి తింటే అంత ఏం అనిపించదులేండి.
ఇదిగోనండి చక్కగా అసలు ఎంత గోల్డ్ కలర్ వచ్చినాయి అంటే భలే వచ్చాయండి పునుగులు మాత్రం భలే వచ్చినాయి అనమాట. ఇది అంకుల్ గారు బయటికి వెళ్ళి కిటికీలో నుంచి తీస్తున్నారనమాట వీడియో. రెడీ అయిపోయాయండి. ఇంకా ఈ చిల్లుల బౌల్లో యాడ్ చేసేస్తాను, తీసేస్తాను అన్నీ. చక్కగా రెడీ అయిపోయాయి. లోపల కూడా భలే కరకరలాడుతూ ఉన్నాయండి అసలు. లోపల కూడా చక్కగా ఫ్రై అయినాయి అనమాట. తొందరగా అయిపోయిందండి పని కూడా, ఎక్కువసేపు పట్టలేదన్నమాట ఈ పునుగులు చేయటం. అంటే మనం కిలోలు కిలోలు చేస్తే చాలాసేపు పడుతుంది, కానీ నేను కొంచెమే చేశాను కదండి, మరీ ఎక్కువ కాదు కదా, అందుకని తొందరగా రెడీ అయిపోయాయి. చట్నీ కూడా మిక్సీ పట్టానండి, తాలింపు రెడీ చేసుకున్నాను అనమాట. ఇంకా ఆ బాండీలోనే ఈ చట్నీ కూడా వేసి కలిపేస్తున్నాను. సింపుల్గా చేసేసానండి చట్నీ కూడా, ఎక్కువసేపు టైం ఏం పట్టలేదన్నమాట ఇవి రెడీ చేయడానికి. ఎప్పుడన్నా అలాగా స్నాక్స్ లాగా తినాలనిపిస్తే ఈ విధంగా అయితే చక్కగా చేసేసుకోవచ్చండి. ఇక బౌల్లోకి తీసి పెట్టేస్తున్నానండి, ఎందుకంటే ప్లేట్లో పెడదామని. భలే వచ్చాయండి, కరకరలాడుతూ వచ్చినాయి అన్నమాట. ఇంకా ఇందులోకి టమాటా చట్నీ అయినా కూడా చాలా బాగుంటుందండి. చక్కగా టిఫిన్ సెంటర్లో కూడా ఇలా చేసేసుకోవచ్చు. ఇంట్లో కూడా ఏ పిండి రెడీ లేకపోయినా ఇలా చక్కగా చేసేసుకోవచ్చండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ మర్చిపోతున్నారండి.
Me, where you I will be.